నష్టపరిహారం చెల్లించండి: ఎమ్మెల్యే సునీతారెడ్డి. మెదక్ జిల్లాలోని కౌడిపల్లి మండలం ముత్రాజుపల్లి గ్రామంలో నిన్న గ్యాస్ సిలిండర్ పేలడంతో మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్ ఇల్లు ఆ పేలుడు ధాటికి పూర్తిగా ధ్వంసం కాగా ఇంట్లో ఉన్న నిత్యావసర సరుకులు, ఇతర సామాగ్రి పూర్తిగా కాలి బూడిదయ్యాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సునీతారెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించి వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతారెడ్డి మండల తహసీల్దార్తో మాట్లాడి బాధితులకు జరిగిన నష్టపరిహారానికి సంబంధించిన రిపోర్టు హెచ్పీ గ్యాస్ యాజమాన్యానికి సమర్పించినట్లయితే వారికి పరిహారం తొందరగా ఇచ్చే అవకాశం కాబట్టి త్వరగా బాధితులకు సహాయం అందే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రమాద సమయంలో ఎవరికీ ప్రాణనష్టం జరగకపోవడం సంతోషకరమని పేర్కొంటూ బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా సహాయం అందేలా తన వంతు మద్దతు ఉంటుందని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాస, శ్రీహరి, నాయకులు మాన్సూర్, అమర్ సింగ్, దళావత్ రాజు, దుర్గారెడ్డి, గుంజరి ప్రవీణ్ కుమార్, రాజీరెడ్డి, ఎల్లయ్య, ఊరట్ల శివ, సత్యగౌడ్, కల్లూరి సంజీవ, లక్ష్మయ్య, రామాంజనేయులు, సందీప్, భిక్షపతి, లింగం తదితరులు పాల్గొన్నారు.
రాజపల్లి గ్రామంలో మరి మాజీ ఎంపీటీసీ అయినటువంటి అరుణ శ్రీనివాస్ గారి ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి మరి మొత్తం ఇల్లంతా కూడా డ్యామేజ్ కావడం జరిగింది. నిజంగా కూడా నిన్న ఏంటంటే వాళ్ళ తల్లి గారి నెలమాసం ఉండడం వల్ల అందరు చుట్టాలందరూ కూడా కలిసి వంట తీసుకుని నైవేద్యం పెట్టేటువంటి సమయంలో మరి దీపం ముట్టించి అగరబత్తులన్నీ ముట్టించి వండిన పదార్థాలన్నీ కూడా పెట్టించేటువంటి సమయంలో మరి శ్రీనివాస్ గారు ఆ గ్యాస్ లీక్ అవుతున్నటువంటి సౌండ్ గమనించి లోపలికి వెళ్లి చూసే వారికి అప్పటికి లిడ్ ఓపెన్ అయిపోయి స్పీడ్ గా గ్యాస్ ప్రెషర్ తో వస్తున్నట్టు గమనించి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించడం జరిగింది. అయితే ఎక్కడైతే గ్యాస్ సిలిండర్ పేలిందో దానికంటే ముందు కిచెన్ లో మరి ఇంకొక వాళ్ళ రిలేటివ్ వాళ్ళ వదిన గారు ఉంటే ఆమెను కూడా దబదబ వెళ్ళి తీసుకొని వచ్చి ఈ రోజు నిజం కూడా అందరి ప్రాణాలు కూడా కాపాడినట్టయింది. మొత్తానికైతే చాలా నష్టం జరిగింది. దాదాపు ఆ ఇల్లంతా కూడా డ్యామేజ్ అయిపోయి అంటే స్లాబ్ లేసి మళ్ళీ పడిపోవడం జరిగింది. అంటే పక్కకు జరిగి పడిపోయింది. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఆ స్లాబ్ లోపల అక్కడక్కడ మరి ఇరికిపోయి కూడా మనకు కనిపించడం జరిగింది. మొత్తం అంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా చెల్లా చెదరమైపోయి ఇల్లంతా కూడా పనికి రాకుండా అయిపోయింది. కాబట్టి హెచ్పి గ్యాస్ మేనేజ్మెంట్ ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇమీడియట్ గా వాళ్ళకి రావాల్సినటువంటి కంపెన్సేషన్ లేకుంటే ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో వారికి ఇప్పించాల్సిందిగా కోరుతాను. అదే విధంగా తహసీల్దార్ గారిని మరి అదే విధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ని కూడా మరి వాళ్ళు వచ్చి చూడడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇస్తే ఇన్సూరెన్స్ కంపెనీ అవి కూడా ఇచ్చేసి తొందరలోనే, ఎందుకంటే ఎక్కువ డీలే చేయకూడదు. మనం చూస్తా ఉన్నాం వాళ్ళ ఒక అమ్మ చనిపోయింది, ఇంకొక అమ్మ ఆపరేషన్ అయ్యి మరి చాలా సీరియస్ పరిస్థితిలో ఉంది, వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు ఇప్పుడు. కాబట్టి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఆ కంపెన్సేషన్, ఇన్సూరెన్స్ ఏదైతే వస్తుందో అది ఇప్పించాల్సిందిగా మేము కోరుతాను. మేము పార్టీ తరఫున కూడా మేము వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ కలెక్టర్ గారు ఇమీడియట్ గా స్పందించి ఈ రిపోర్ట్స్ అని వెంటనే తెప్పించుకుని మరి ఇన్సూరెన్స్ కంపెనీకి అందించాల్సిందిగా కూడా మేము విజ్ఞప్తి చేస్తాను. ఆ కుటుంబానికి మా సైడ్ నుంచి మేము సానుభూతిని తెలియజేస్తూ వారికి అన్ని విధాలుగా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.